దేశంలో వైద్య విద్యను అభ్యసించేందుకు పరిమితంగా సీట్లు ఉన్నందున మిగిలిన విద్యార్థులు డాక్టర్ కావాలనే కల నెరవేర్చేందుకు అపోలో మెడ్స్కిల్ ద్వారా ఉజ్బెకిస్తాన్లోని జర్మన్ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ చదివే అవకాశం కల్పిస్తున్నట్లు అపోలో మెడ్స్కిల్ ఎన్రోల్మెంట్ పార్ట్నర్ ఆలీ తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీకన్యా గ్రాండ్ సమావేశ హాల్లో ఈ రోజు సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో ప్రతి సంవత్సరం సుమారు ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాస్తే వారిలో పదమూడు నుంచి పద్నాలుగు లక్షల మంది క్వాలిఫై అవుతున్నారని, అయితే దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో లక్ష ఇరవై వేల సీట్లు మాత్రమే ఉన్నాయని, మరి మిగతా వారిలో చాలా మంది వైద్య విద్య అభ్యసించడానికి విదేశాలకు వెళ్తున్నారని తెలిపారు. రష్యా, ఉక్రెయిన్, చైనా వంటి దేశాల్లో వైద్య విద్యను అభ్యసించిన భారతీయ విద్యార్థులు ఇక్కడకు వచ్చాక ఎఫ్ఎంజీఈ రాయాలని, ఆ ఎగ్జామ్లో ఇరవై శాతం మంది మాత్రమే ఉత్తీర్ణత సాధిస్తున్నారని ఆయన తెలిపారు. అదేవిధంగా బీఆర్కే రాజు మాట్లాడుతూ, ఉజ్బెకిస్తాన్ ప్రజలు చాలా స్నేహపూర్వకంగా ఉంటారని, మహిళలకు భద్రత ఉందని, ఆడపిల్లలను వేధిస్తే కఠిన శిక్ష ఉంటుందని, అందుకే అక్కడ మహిళలు రాత్రిపూట కూడా బయట తిరగలరని ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఏఎస్ఎన్ రాజు, వి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
We have partnered with uh, Apollo MedSkills to offer uh, M B B S program in Uzbekistan. I am the management partner of uh, a university in Uzbekistan called Zarmed University. Zarmed University is the first university that is fortunate to become a partner of the world's leading biggest hospital group called Apollo. So one of the divisions of Apollo is called Apollo MedSkills, and Apollo MedSkills has signed an academic partnership with Zarmed University in partnership with G-Vantage Group. The biggest problem today in the country, as I'm addressing the press, I understand the importance of the fourth pillar of democracy is press, and you people can take this voice all over the country. There are about twenty-four to twenty-five lakh students who appear for NEET exam, which is a qualifying exam to become a doctor.
Telugu భాష.
తెలుగులో చెప్తారు పబ్లిక్కి.
దాదాపు ఇరవై ఐదు లక్షల విద్యార్థులు నీట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు, అపియర్ అవుతారు. From twenty five lakh students, almost ఒక పదమూడు పద్నాలుగు లక్షల స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు. అంటే ఆ క్వాలిఫై అయితే they can get a seat to become a doctor. But problem ఏంటంటే, you have to understand, I mean, like, this is the responsibility of the press and media. ఈ ప్రాబ్లం రాజమండ్రికి చెందిన ప్రాబ్లం కాదు, ఆంధ్ర తెలంగాణకి చెందిన ప్రాబ్లం కాదు. It is the problem of the whole country. And eighty percent జనాలు, the whole population of India is in cities, I mean, like tier two cities and towns like Rajahmundry and other districts. Urban మెట్రోలా అంత జనాలు లేరు. The whole population is in places like you. మొత్తం ఇండియాలో ఈ వైద్య విద్యలో చేర్చుకునడానికి నీట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఆల్మోస్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల విద్యార్థులు రాస్తారు. అందులో ఆల్మోస్ట్ పదమూడు లక్షలు, థర్టీన్ ల్యాక్స్ స్టూడెంట్స్ క్వాలిఫై అయితే, కానీ మొత్తం ఇండియాలో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఇద్దరు కలిసి total number of seats are not more than లక్ష ఇరవై వేల కన్నా ఎక్కువ సీట్లు లేవు. దానికి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా? We have to ask this question to the government. This is a question that you have to ask to the government. లక్ష ఇరవై వేల కన్నా ఎక్కువ సీట్లు లేవు ఇక్కడ. అంటే వేరే విద్యార్థులు ఆ నీట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి? వాళ్ళు డాక్టర్ అవ్వాలంటే వాళ్ళకు అవకాశం లేదు ఇక్కడ కంట్రీలో. కనుక ఒక ట్వంటీ ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే, వైద్య విద్యలో చేర్చుకునే ఆ, విద్యార్థులు పాస్ అయినా కూడా సీట్ దొరకకుంటే వాళ్ళు విదేశాలకు వెళ్తారు. ఆ విదేశాలు ఏ దేశాలు వెళ్తారు? Most we have done a research which says Ukraine, Russia, China, Philippines, ఈ దేశాలకు వెళ్తారు. వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకుంటారు. కానీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, అక్కడ ఎంబీబీఎస్ చదువుకున్నా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాయాలి వాళ్ళు. ఆ ఎగ్జామ్ పేరేంది? Foreign Medical Graduate Exam, F M G E. ఆ ఎగ్జామ్లో లాస్ట్ ట్వంటీ ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే six percent, eight percent, maximum twenty percent. అంటే out of hundred, not more than twenty percent students are passing that exam. దానికి మేజర్ కారణం ఏంది?
జీవాంటేజ్ మా కంపెనీ అపోలో మెడ్ స్కిల్స్తో వెళ్ళి మనం రీసెర్చ్ చేసాం. రీసెర్చ్లో ఏం తెలిసిందంటే, ఈ స్టూడెంట్స్ ఇక్కడ సీట్ దొరకకున్నా వేరే దేశాల్లోకి వెళ్తే, ఆ దేశంలో రష్యా, యుక్రెయిన్ ప్రైమరీ చెప్పాను కదా మీకు, ఆ దేశాలలోకి వెళ్తే అక్కడ సిలబస్ మా సిలబస్తో కంపారిజన్ చేస్తే, ఆ సిలబస్ మా సిలబస్తో కంపేర్ కంపారిజన్ చాలా లెస్ డిఫరెంట్. సెకండ్ ప్రాబ్లం, అక్కడున్న ప్రొఫెసర్స్ అక్కడున్న సిలబస్ చదువుకొనే వాళ్ళు అక్కడ చదువు చెప్తున్నారు మన పిల్లలకి. సో they are not, అంటే అక్కడ ఉన్న ఒక రష్యా, యుక్రెయిన్లో ఉన్న ప్రొఫెసర్, ఎంబీబీఎస్, ఎండి చదువుకొని ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి మన ఎఫ్ఎంజీ ఇండియన్ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వడు. అర్థమవుతుంది కదా? అక్కడ నేర్పిస్తున్న ప్రొఫెసర్, మన ఇండియన్ విద్యార్థులకు అక్కడ నేర్పిస్తున్న వైద్య విద్య, రష్యా, యుక్రెయిన్లో ఉన్న professor, M B B S, M D, five years experience ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి ఎఫ్ఎంజీ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వడు. మా పిల్లగాళ్ళు ఎట్లా, how will our students pass? మా విద్యార్థులు, ఇండియన్ స్టూడెంట్స్ ఎట్లా పాస్ అవుతారు? అయితే ఒక syllabus was one problem. Second problem, ఆ professors are not native English speakers. రష్యన్లా, యుక్రెయిన్లా, Chinese లాంగ్వేజ్లో వాడు మాస్టర్ కానీ ఇంగ్లీష్లో నేర్పియలేడు. This is the second problem. Third problem వచ్చి మన ఇండియన్ గవర్నమెంట్కి ఒక కమిషన్ ఉంది, నేషనల్ మెడికల్ కమిషన్ అంటారు దాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ అది. ఆ National Medical Commission will give the syllabus to all the universities in India. అంటే మీరు ప్రైవేట్ యూనివర్సిటీ ఉన్నా, గవర్నమెంట్ యూనివర్సిటీ ఉన్నా, ఆ నేషనల్ మెడికల్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం మీరు సిలబస్ తయారు చేసి విద్యార్థులకు విద్య చెప్పాలి.
నేను ఈ యూనివర్సిటీ అడ్మిషన్ చేయడం కోసం అసలు నేను ఒకసారి వెళ్ళి చూసి, నాకన్నా ముందు సాటిస్ఫై అయితే, ఏదైనా పేరెంట్కి మన పిల్లల్ని తీసుకెళ్తా ఉంటే వాళ్ళ పిల్లలు ఏదైనా నష్టం జరిగినా మాకు నష్టం జరిగినట్టే అని నేను వన్ వీక్ అక్కడ ఉండి మొత్తం అంతా చూసి వచ్చాను నేను. ఇప్పుడు మనం ఆ పేరు చూసి ఉజ్బెకిస్తాన్ అనేటికి మన పాకిస్తాన్ గుర్తొస్తుంది, మన ముస్లిం కంట్రీ ఏదో అనుకుంటాం. ఒక్క బురకా వేసుకున్నా మనిషి లేరాడ. మన హై- ఒక హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉన్న మసీదుల్లో చూస్తే ఫైవ్ పర్సెంట్ మసీదులు ఉండవు. ఉన్న పది మసీదులు చాలా లేటెస్ట్గా ఉంటాయి. పదిసార్లు ప్రార్థనలు కానీ, వేరే యాక్టివిటీస్ కానీ, ఈ మైక్ సెట్ ప్రాబ్లమ్స్ కానీ, ఆడు ఏ ఏ మతస్థుడో మనం కనిపెట్టలేం. అంత ఈ- అంత అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఎందుకు వచ్చిందో కల్చర్ తెలియదు కానీ అక్కడ మిడిల్ మిడిల్ ఏజ్ లేడీస్ ఎవరైనా మనకు కనిపిస్తే నమస్తే అంటారు.
మేము ఆశ్చర్య మాకు ముందు చెప్పారు కానీ మేము ఆశ్చర్యపోయాం. ఎందుకంటారు ఇండియన్స్ అంటే అంత లైకింగ్ వాళ్ళకి. అక్కడ మేము ఇండియా ఉద్యోగస్తు ఉద్యోగస్తులను కూడా మేము దారిలో కనబడినప్పుడు కూడా ఇంటర్వ్యూ చేసాం. అర్ధరాత్రి పన్నెండు గంటల అమ్మాయి చెప్పింది, అర్ధరాత్రి పన్నెండు గంటల నాకు ప్రాబ్లం లేదని. సిటీ అంతా సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు ఆడపిల్లని ఏమైనా ఏడిపిస్తే పద్నాలుగు రాత్రులు శిక్ష ఉంది ఆడ. అసలు మనం హైదరాబాద్ కాదు, చిన్న టౌన్లో ఎలా ఉంటారో అంత కల్చరు, అంత అంత లేడీస్ కానీ జెంట్స్ కానీ అంత అంత సిస్టమేటిక్గా ఉంది అంత. ఎక్కడ అసలు మతం కనపడదు. వాళ్ళు మనకి వాళ్ళు మతం కాబట్టి క్రిస్మస్ బాగా వేడుకలు చేస్తారు. ఎవరు క్రిస్టియన్స్ కాదు వాళ్ళు. అది క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు, హిందూ లేదు. అసలు క్రైమ్ రేట్ ఉండదండి. మనం అమెరికాలో నేను రోడ్డు మీద తిరిగి, నేను మా మా అమ్మాయి అమెరికాలో చదువుతుంది, అమెరికాలో తిరిగి వచ్చా. అమెరికాలో ఎలా ఉందో అలా ఉంది. పెద్ద పెద్ద రోడ్లు, విపరీతమైన పార్కింగ్లు. అది ఎవరు డెవలప్ అవ్వలేదు అంటున్నారు. అక్కడ బుల్లెట్ ట్రైన్స్ ఇరవై సంవత్సరాల క్రితం బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి.
Underground
ఇప్పుడు మన క్యాపిటల్లో దిగిన తర్వాత మా యూనివర్సిటీకి వెళ్ళడానికి బుల్లెట్ ట్రైన్ ఇరవై సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు మన మెట్రో మన ఆంధ్రాకి ఇప్పుడు వస్తున్నాయి రెండు మూడు వైజాగ్ అని. ఎప్పుడో మెట్రో ఉంది ఆడ.
అభివృద్ధి చేస్తుంది.
తాష్కండ్లోనే మీటింగ్ అయింది కదా ఎప్పుడు తొంభైలోనే ఎప్పుడో. అంటే తాష్కండ్లో meeting అయిందంటే తాష్కండ్ అప్పటికే డెవలప్డ్ కంట్రీ అది.
nineteen sixty
చాలా సింపుల్గా ఉంటారు, అసలు ఒకటికి ఇబ్బంది పెట్టరు, ఒకటి జోలికి పోరు, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉన్నారు.
సెక్యూరిటీ బాగుంటుంది.
సెక్యూరిటీ అసలు మీకు కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించేస్తారు. నా అభిప్రాయం చూస్తే కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. పేరెంట్స్ బర్డెన్ ఎక్కువ అని రిక్వెస్ట్ చేస్తే మనం థర్టీకి చేస్తాం.
అపోలో వాళ్ళు ఒక standardized institute, world wide well known
distribute చేసేసి
already sir చేస్తారు.
health care unit. వాళ్ళు ఇచ్చే మెడికల్ ఎడ్యుకేషన్ వాల్యూ ఈ స్టూడెంట్ బయటకు వచ్చేసరికి it will be a tag for them. రెండు, ఒకటి వాళ్ళకి టైం మిస్ అవ్వట్లేదు. ఉత్తి ముప్పై ఐదు లక్షలు. ఈ రోజు మీరు రష్యాలో ఏమి లేకుండా చిన్న యూనివర్సిటీలో చేరే వాళ్ళకి ముప్పై లక్షలు,
అది కూడా తగ్గించేసినాం. ముప్పై ఐదు లక్షలు కూడా తగ్గించేసి ఇప్పుడు ముప్పై చేసాం.
పేరెంట్స్ రిక్వెస్ట్ మీద మనం థర్టీ
సార్, పర్లేదండి.
పేరెంట్స్
థర్టీ కంప్లీట్ చేసేసాం.
ముప్పై లక్షలు ఇప్పుడు సార్ కూడా చెప్తున్నారు మాకు.
సార్, అంటే ఒక చిన్న డౌట్ సార్, ఇది ఒకసారి కట్టాలో partly payment?
Six instalments
sir, ఈ బ్రోచర్ వెనకాల డీటెయిల్స్ అన్ని ఇచ్చారు sir. Yearly payments four lakhs one time payment, ఇవన్నీ డీటెయిల్స్ మనకి బ్రోచర్ లో ఉన్నాయి.
Installment.
Installment
Installment, yearly payment, not installment, yearly payment.
Yearly.
దానిలో ఏ ఎక్స్ట్రా ఎక్స్పెన్స్ అన్నీ కలిపి ముప్పై ఐదు లక్షల లోపు అవుతుంది. ఒకటే ఏమిటంటే మీరు అందరూ అడిగారు ఇది education fee, hostel fee, food.
parents అడిగితే discount ఇస్తాం. Five thirty lakhs
ఒకే ఒకటి డిఫరెన్స్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ మనది, స్టూడెంటే పెట్టుకోవాలి ట్రాన్స్పోర్టేషన్.
థర్టీ ల్యాక్స్ ఇచ్చేసాం.